హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. మీరు ఏ పని తలపెట్టినా అందులో మిమ్మల్ని విజయం తప్పనిసరిగా వరించాలని, ఒకవేళ పరాజయం ఎదురైనా మీరు నిలబడి మళ్ళీ గెలిచి తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మ్యాటర్లోకి వస్తే, ఇప్పుడు లేటెస్ట్గా లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అంటే LIC నుండి Golden Jubilee scholarship programme కింద ఈ అకాడమిక్ ఇయర్లో ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోండి స్కాలర్షిప్ కోసం అంటూ ఒక వెబ్సైట్ అయితే LIC వారిది రిలీజ్ అయింది. ఇది ఆన్లైన్ కూడా నడుస్తుంది. అయితే దీనికి ఎవరు పెట్టుకోవాలి, స్కాలర్షిప్ ఎంత ఇస్తారు, ఎలా ఉంటుంది అన్న విషయం తెలుసుకుందాం. దీనికి ప్రజెంట్ అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీరు జూనియర్ ఇంటర్ లేదా సీనియర్ ఇంటర్ చదువుతూ ఉన్న వాళ్ళు అయి ఉండాలి. అలాగే ఒకవేళ మీరు కనుక ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి బీటెక్ చదివే వాళ్ళైతే కనుక ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బీటెక్లో ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ చదువుతూ ఉన్న వాళ్ళు అయి ఉండాలి. ఒకవేళ మీరు మెడిసిన్ చదివే వాళ్ళైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి ఎవరు అప్లై చేసుకోవాలి? అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఏ రాష్ట్రం వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. అయితే ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు? యాక్చువల్గా అప్లికేషన్లో మీకు అర్హత ఉంటే అప్లై చేసుకునే ప్రాసెస్ అయితే సులభంగానే ఇచ్చారు. అయితే సెలెక్ట్ చేసుకునే ప్యాటర్న్ అనేది మెరిట్ ఆధారంగా అండ్ లాటరీ ఆధారంగా ఏ విధంగా ఎలా సెలెక్ట్ చేసుకుంటారనేది వాళ్ళ ఫైనల్ డెసిషన్. కాకపోతే అప్లై చేయడానికి ఎటువంటి ఫీజు లేదు కాబట్టి అప్లై చేసే అర్హత ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసే ప్రాసెస్లో మీ దగ్గర ఉండాల్సిన డాక్యుమెంట్స్ వచ్చి మీరు ఏ అర్హత ఆధారంగా అప్లై చేస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాను, లేదంటే బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, లేదంటే డిగ్రీ చదువుతున్నాను, ఇలా మీరు ఏదైతే చదువుతున్నారో మీరు చదువుతున్నట్టుగా ప్రూఫ్ అంటే మీరు సంబంధిత కాలేజీ నుంచి అంటే మీ కాలేజీ నుంచి స్టడీయింగ్ సర్టిఫికేట్ కానీ లేదంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఒరిజినల్ ఐడి కార్డు కానీ రెండిట్లో ఏదో ఒకటి కంపల్సరీగా ఉండాలి. దాంతోపాటు మీ యొక్క ఆధార్ కార్డు ఉండాలి, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఉండాలి, అలాగే మీ యొక్క ప్రీవియస్ క్వాలిఫికేషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్ మీద బేస్ అయి పెట్టేవాళ్ళు ప్రీవియస్గా కంప్లీట్ అయిన క్వాలిఫికేషన్ టెన్త్ ఉంటుంది. అలాగే బీటెక్ మెడిసిన్ చేసేవాళ్ళు ప్రీవియస్ క్వాలిఫికేషన్ అంటే ఆ బీటెక్లో కానీ ఆ మెడిసిన్లో కానీ ఫస్ట్ ఇయర్ మార్క్స్ మెమో ఏదైతే ఉందో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రాపర్గా ఉండాలి. అంటే ఫైనల్గా మీ యొక్క అకాడమిక్ సర్టిఫికేట్స్ డీటెయిల్స్ ఉండాలి. సో ఈ విధంగా అప్లై చేసే ప్రాసెస్ మన నేచర్ కంప్యూటర్స్ దగ్గర అయితే చేస్తున్నాం. అలాగే మీకుగా మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి డెడ్ లైన్ యాక్చువల్గా ఇదివరకు అయిపోయినప్పటికీ మళ్ళీ అక్టోబర్ ఆరో తారీఖు వరకు ఎక్స్టెండ్ చేశారు. సో ఫ్రెండ్స్, సమాచారం ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అండ్ యూజ్ఫుల్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. అప్లై చేసుకునే లింక్ కూడా మీకు కమెంట్స్ బాక్స్లో ఇచ్చాను, చూసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.